అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాలు ఆ దేశవాసులకు తీవ్ర ఆగ్రహం కలిగిస్తున్నాయి. ట్రంప్ నిరంకుశత్వాన్ని సహించబోమని లక్షలాది మంది అమెరికన్లు రోడ్లపైకి వచ్చి నినదించారు. ట్రంప్ పరిపాలనా విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా 50 రాష్ట్రాలలోని 2500 మందికి పైగా ప్రాంతాల్లో No Kings నిరసనలు నిర్వహించారు. అమెరికాలో రాజులు లేరని, అరాచకానికి, అవినీతికి, క్రూరత్వానికి లొంగేది లేదని ప్రజలు మండిపడ్డారు. ట్రంప్ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా లక్షలాది మంది ప్రజలు ఎక్కడికక్కడ సమూహాలుగా ఏర్పడి రోడ్ల మీద నిరసనలు తెలియజేశారు. తాము అమెరికాను ప్రేమిస్తామని, ఓ రాజుకు తమ దేశాన్ని అప్పగించలేమని నినాదాలు చేశారు. కాగా ఈ నిరసనలను అమెరికా వ్యతిరేక నిరసనలుగా రిపబ్లికన్లు కొట్టిపారేశారు. ఈ భారీ నిరసనల నేపథ్యంలో అమెరికాలోని ఆయా రాష్ట్రాల గవర్నర్లు అప్రమత్తమయ్యారు. ముందస్తు చర్యగా జాతీయ బలగాలను రంగంలోకి దించారు. కాగా అమెరికాలో జరుగుతున్న No Kings నిరసనలకు సంఘీభావం ప్రకటిస్తూ యూరప్లోనూ ప్రదర్శనలు జరిగాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రజాస్వామిక విలువలను పాటించడం లేదని బెర్లిన్, ప్యారిస్, రోమ్, స్వీడన్లోని అమెరికా ఎంబసీల వెలుపల నిరసనలు నినదించారు.